తిరుపతికి రామేశ్వరం కెఫే వచ్చిందా అనిపించింది. వావ్, ఒక్క నిమిషం వాల్ ఆర్ట్స్ ని చూడగానే I was completely struck by the divine aura. ఈ కెఫే పేరు మిథునం. రేపే గ్రాండ్ ఓపెన్ చేయబోతున్నారు. తనికెళ్ల భరణి గారు మిథునం సినిమాని ఎంత ఇష్టంగా తీశారో అంతే హోప్ తో వీళ్ళు కెఫేని వన్ ఇయర్ పాటు ఎంతో ప్లాన్ చేసి ఓపెన్ చేస్తున్నారట.
మిథునం సినిమా ప్రేరణతో మహాపుణ్యక్షేత్రమైన తిరుపతిలో మిథునం శాకాహార హోటల్ని త్వరలో ప్రారంభించబోతున్నారు.
వాల్ కలర్స్, ఆర్ట్స్ అండ్ ఈ సెటప్ చూస్తుంటే రామేశ్వరం కెఫే గుర్తొచ్చింది. తిరుమలకి వచ్చే వాళ్ళకి ప్యూర్ వెజ్ హోటల్స్ లో ఇది నా సజెషన్. స్లో అండ్ డివైన్ మంత్రాలు పెట్టారు. It was so peaceful and pleasant. ఇక్కడ పెసరట్ ఉప్మా, మసాలా దోశ, ఆనియన్ దోశ, కారం అండ్ గీ కారం దోశ, తట్ట ఇడ్లీ, ఇడ్లీ, పూరి, ఊతాపం ఇలా టిఫిన్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. చట్నీ అండ్ సాంబార్ క్వాలిటీగా అనిపించాయి. ఇక్కడ pure South Indian veg meals and దానికి తగిన కర్రీస్ అండ్ ఒక స్వీట్ చాలా సెలెక్టివ్ గా చేశారనిపించింది. Veg gravies, Chinese items, Indian breads like naans, rotis, curries, tea, coffee ఇలా మార్నింగ్ నుండి నైట్ వరకు ఉండే ఒక వెజ్ ప్యాకేజ్ బేస్డ్ హోటల్ అని చెప్పొచ్చు. ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్. అలానే ఎక్కడ చూసినా డివైన్ అండ్ ఎస్థెటిక్ ఫీల్ ఉంది. రేపు ఓపెనింగ్ ఆఫర్ లో ప్రతి ఐటమ్ పైన 30% ఆఫ్ కూడా ఇస్తున్నారు. సో అస్సలు మిస్ అవ్వకండి. ఇక మిథునం హోటల్ అడ్రస్ అయితే బస్ స్టాండ్ ఇండియన్ ఫ్లాగ్ దగ్గర చింతల్ చేను రోడ్ స్టార్టింగ్ లోనే ఉంటుంది.